తెలంగాణ ప్రజలందరికీ నమస్కారం. మరి నిన్నటి రోజున జాతీయ మానవ హక్కుల కమిషన్ నిజామాబాద్ కలెక్టర్ గారికి కండిషనల్ సమన్స్ జారీ చేయడం జరిగింది. ముఖ్యంగా దీని గల కారణం ఏంటంటే, 2022 సంవత్సరంలో ఒక మైనర్, 6 సంవత్సరాల మైనర్ పాప పైన జరిగినటువంటి రేప్ కేసుల మరి ఇది నేను ఫిర్యాదుదారుణ్ణి. Nizamabad district and incident of rape of girl by mixing drugs in ice cream, ice క్రీమ్లో drugs కలిపి ఒక చిన్న పాపకు చెర్పూర్ గ్రామంలో, చేపూర్ గ్రామము, బక్తర్ మండలము, ఆర్మూర్ మండల, ఆర్మూరు కాన్స్టిట్యున్సీలో వాళ్ళు ఒకడు, అని పేరు చంద్రశేఖర్ అనేటోడు. చంద్రశేఖర్ అనేటోడు ఆ పాపని ఎప్పటికెల్లా చూసుకుంటా తీసుకుపోయి ఇది చేస్తే, అప్పుడు నేను జాతీయ మానవ హక్కుల కమిషన్లో దీని మీద ఫిర్యాదు చేయడం జరిగింది. దీనిపైన పోలీసులు కూడా ఎఫ్ఐఆర్ చేసిండ్రు. తర్వాత అంటే ఈ రేప్ మైనర్ గర్ల్స్, పెద్దవాళ్ళు రేప్ కాబడ్డ వాళ్లకు 7 లక్షలకెళ్ళి, 4 లక్షలకెళ్ళి 7 లక్షల వరకు ఇవ్వాలి. వీళ్ళకేమో 7 లక్షలకెళ్ళి 6 లక్షల వరకు, 7 లక్షలకెళ్ళి 10.5 లక్షల వరకు మైనర్ గర్ల్స్ అయితే ఇవ్వాలనేది చట్టం ఉన్నది. చట్టాన్ని పాటించలేదు. ఈ నాకు ఎన్నిసార్లు ఇది చేసినా కానీ చట్టాన్ని పాటించినందుకు వీళ్ళు ఇది చేసిండ్రు. Case number 2191/36/8/2022, National Human Rights Commission, New Delhi. This case in respect of Bakka Judson was placed before the commission on, అంటే నిన్న రోజున ఆ కేసు టేబుల్ మీదకి వచ్చింది. The complainant alleged that a 6-year old minor girl was raped. వాళ్ళ తల్లికి పరిచయం ఉన్న వ్యక్తే తీసుకుపోయి దీనికి అఘాత్యానికి పాల్పడరని నేను కంప్లైంట్ ఇస్తే దానికి స్పందించిన జాతీయ మానవ హక్కుల కమిషన్ డిసెంబర్ 4, 2024న మరి కమిషనర్ ఆఫ్ పోలీసు నిజామాబాద్ మరియు కలెక్టర్కు వాళ్ళు ఇస్తే, ఆర్మూర్ పోలీసు వాళ్ళు ఆల్రెడీ దీనిపైన 33/4/2024, 28/8/2022న దీనిపైన వాళ్ళు ఎఫ్ఐఆర్ 376 సెక్షన్ కింద, పోస్కో చట్టం కింద దాన్ని కేసు ఫైల్ చేసిండ్రు. అయితే ఇది 7/6/2024లో వీళ్ళు కేసు జాతీయ మానవ హక్కుల కమిషన్ వచ్చినప్పుడు the pursuant to the direction, వాళ్ళు ఒక డైరెక్షన్ ఇచ్చిండ్రు కమిషన్ రిపోర్ట్ 9/8/23 రోజు వాళ్ళు ఇచ్చిన డైరెక్షన్స్కు వీళ్ళు జవాబు పంపారు. ఎవరు పంపినారు? The office of the SP Nirmal district along with other reports stating therein that IO filed charge sheet in the court. Now the case is in PT wide PSCO 107. As per the POCSO Act rules, the victim girl was produced before the Child Welfare Committee Nizamabad, where the staff of CPS DPSU Nizamabad carried out counseling of the victim. A proposal had also been sent to the district collector. 12/7/23న వాళ్ళకు కంపెన్సేషన్ ఇవ్వాలని చెప్పేసి కలెక్టర్కు ఈ జాతీయ మానవ హక్కుల కమిషన్ ఒక డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. Pursuant to the direction of the commission regarding monetary relief under POCSO, a report dated 9/2/2024 of the collector and district magistrate was received stating therein as per GO number 28, Women and Child Welfare SC Department 13/6/2011 under the category of offence outraging the modesty women rape section 375 అంటే రేప్ గావించబడ్డందుకు వీళ్ళకు 50,000 రూపాయలు మేము తక్షణ ఖర్చుల కోసం ఇస్తామని చెప్పేసి వీళ్ళు వాళ్ళ సాయన్న అంటే అమ్మాయి వాళ్ళ తండ్రి పేరు తెడ్డు సాయన్న, ఆయన ఎస్బీఐ అకౌంట్లో అకౌంట్ నెంబర్ ఉందని నంబర్ కూడా రాసి ఈ అకౌంట్లో మేము పైసలు వేస్తామని చెప్పేసి చెప్పిండ్రు. కానీ వీళ్ళు the commission vice president dated అంటే మన ఫిబ్రవరి 27 7వ తారీఖు ఈ సంవత్సరం డైరెక్టెడ్ ఇంటర్ ఎలియా కమిషన్. అంటే ముఖ్యంగా నేను ఈ కేసు వేయడానికి గల కారణం ఏంటంటే ఈరోజు ఈ రాష్ట్రంలో అంటే గత ప్రభుత్వం అయినా ఈ ప్రభుత్వం అయినా చిన్న పిల్లల పైన మైనర్ గర్ల్స్ పైన ఎక్కడ చూసినా అగత్యాలు జరుగుతూ ఉన్నాయి, నిత్యం రేప్స్ అయినా జరుగుతూ ఉంది. కాబట్టి దీని మీద సుదీర్ఘంగా చట్టంతో పోరాటం చేయాలి. గట్టిగా ప్రజలు బాగా తిరగబడ్డప్పుడు తీసుకుపోయి ఒకరిని ఎన్కౌంటర్ చేయడం అనేది తీసుకుపోయి చంపడం కాదు. ఇప్పుడు నిన్న దినాన ముగ్గురు పిల్లలు కలిసి ఒక పాపను రేప్ చేసి మర్డర్ కూడా చేసేసిండ్రు వాళ్ళు ఏకంగా. అంటే ఎందుకు నడుస్తుంది ఏంది? ఇప్పుడు వాడు తీసుకుపోయినవాడు కూడా వాడు డ్రగ్ తీసుకుంటూ ఆల్కహాల్ తీసుకుంటూ వాళ్ళకు కూడా మందు కలిపి పాపకి ఇచ్చిండు, ఇచ్చి ఈ విధంగా వాడు చేసిండు. దీని మీద ఒక సుదీర్ఘమైన పోరాటం జరగాలనే ఉద్దేశంతో నేను ఈ 3 సంవత్సరాలకి వెళ్ళి కొట్లాడుతున్నా. అయితే ఒక ప్రొసీడింగ్స్ ఇచ్చింది ప్రభుత్వం. ఎప్పుడు ఇచ్చిందంటే నేషనల్ కమిషన్ ఫిబ్రవరిలో ఇచ్చింది, ఫిబ్రవరి 27వ తారీఖు. The commission has pursued the report police and submitted charge sheet in the court of for rape of victim girl aged ఇప్పుడు 8 ఏళ్ళ పాప. ఆ పాప అప్పుడు 6 ఏళ్ళు ఉండే, ఇప్పుడు 8 ఇయర్స్ అయింది. The file FIR involved sections 376 AB criminal. The amount of 50,000 paid to the father of the victim.
అని వాళ్ళు చెప్పిండ్రు. కానీ రూపాయి కూడా ఇవ్వలేదు. The DM has sanction the amount under government or 3,000. Much water had flown under the bridge. Not only had less amount of compensation been sanctioned, but there was also considerable delay in the disbursal of the compensation amount. The honourable Supreme Court ఒక తీర్పు ఇచ్చిందని చెప్పి కూడా వీళ్ళు పేర్కొన్నారు. ఇది జిల్లా కలెక్టర్కు పేర్కొనుకుంటే ఈ సమన్స్ ఇచ్చిండ్రు. అంటే ఎంత బాగా చెప్పిందంటే వాళ్ళ కేసు మీరు ఎందుకు అమౌంట్ ఇవ్వాలి, ఆ అమ్మాయికి ఎందుకు డబ్బులు ఇవ్వాలి అనేది కూడా చెప్పారు. ఇది నేను ఈ ఒక్క కేసు అని కాదు, రాష్ట్రంలో చాలా జాగాలు జరుగుతున్నాయి. దీనిపైన అవగాహన జరగాలనే ఉద్దేశంతో నేను ఇది బయటికి పెట్టాను. నిన్న సమన్స్ నిన్న వచ్చినా కానీ ఇవాటి వరకు ఒక పత్రిక కూడా దీని గురించి రాయలేదు. ఈరోజు కంటిన్యూ సంఘటన జరుగుతుందంటే అది అందరి బాధ్యత ఉన్నట్టే. మనం ఎక్కడో ఫెయిల్ అవుతున్నాము సిస్టంలో. The supreme court ఏం చెప్పిందంటే, the Supreme Court of India, Supreme Court of India in WPC 565 of 2012 in Nipun Saxena and another versus Union of India, vide order 11/5/2018, directed the state governments, అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు ఈ కేసులో అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు అన్ని యూనియన్ టెరిటరీస్కు ఇమ్మీడియట్గా ఇంప్లిమెంట్ చేయాలని. ఏందనంటే, the National Legal Services Authority NALSA compensation scheme for women victims survivors of sexual assault other crimes 2018. ఎవరైతే రేపులు కావించో వాళ్లకు షెడ్యూల్ నల్సా స్కీమ్ ప్రకారము కంపన్సేషను 4 లక్షల నుండి 4 లక్షలు మినిమం, మ్యాక్సిమం 7 లక్షలు. Moreover, as per the rule 9 said scheme eligible for 50% higher limits of compensation. Thus a minor girl, minor victim అంటే మైనర్ పాప కాబట్టి ఈ పాప మైనర్స్ అయితే 6 లక్షలకి వెళ్ళి 10.5 లక్షలు ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు జడ్జిమెంట్ ఇచ్చిందని చెప్పేసి ఆ జడ్జిమెంట్ కాపీ కూడా అందులో పెట్టిండ్రు. దేని దేనికో ఖర్చు పెడతారు, రిసీవింగ్లకని దానికని దీనికని అడ్డమైన ఖర్చులు అన్నీ పెడతారు. రూపాయిది 10 రూపాయలు కొంటారు. రూపాయికి బజార్లు ఉంటే వీళ్ళు కొనేది 10 రూపాయలు. పేపర్ బజార్లో 10 పైసలకు అమ్మితే వీళ్ళు రూపాయికి కొంటారు. కానీ ఇటువంటి వాళ్ళకు ఇటువంటి కేసులలో ఖర్చు పెట్టడానికి, పేదోళ్ళకు ఖర్చు పెట్టడానికి మాత్రం వీళ్ళ మనసు రాలేదు. ఇంకా ఉన్నది ముందు. In compliance of the directive of the Supreme Court, a notification was published in the Telangana Gazette on dated 28/2/2019, which amended the Telangana Victim Compensation Scheme 2015. A copy of the same is attached herewith for convenient reference of the district magistrate. Its para 5 stated the NALSA scheme will prevail over the Telangana Victim Compensation Scheme in case of conflict. It also prescribes procedure for grant of compensation, time limits, etc. The DM would do well to study the said scheme of NALSA and the notification of his government, state government, and also educate the officers on the same. It is a fit case for compensation to the ఈ అమ్మాయికి ఈ ఈ ఆరేళ్ల పాప, అంటే ఇప్పుడు ఎనిమిదేళ్ల పాప ఎవరైతే రేప్ గావించబడదో, ఈ కేసులో 100% ఆమె ఫిట్ అవుతుంది. ఆమెకు కంపన్సేషన్ ఇవ్వాల్సిన అవసరము ప్రభుత్వం పైన ఉన్నది. It is a fit case for compensation to the minor victim girl. The case was pending before the court of First Additional Court and Sessions Judge Nizamabad. As per the police report, the special trial court is competent under Section 38 POCSO Act 2012, Rule 9 of the POCSO Rules 2020 to decide the appropriate compensation in POCSO cases. However, the police report and the DM report were silent on the action taken under POCSO Act for compensation. దీని మీద పోలీసు రిపోర్ట్ కానీ డైరెక్టర్ దీనిపైన మౌనంగా ఉన్నారు. ఏం ఇయ్యలే, ఒక రూపాయి కూడా ఇయ్యలేదని చెప్పి పెట్టిండ్రు. Filed by police behalf of the minor girl for its consideration for appropriate authority. The attention of the court should be invited to the NALSA scheme. The DM Nizamabad Telangana is directed to advise the public prosecutor of the director to apprise court about the provisions with a view to inquire. అలా పబ్లిక్ ప్రాసిక్యూటర్ కూడా చెప్పమని చెప్పిండ్రంట. ఇది కలెక్టర్కు డైరెక్షన్ ఇచ్చిండ్రు చెప్పమని. Provision: the learned special court may exercise its discretion to award adequate compensation to the girl. The DM Nizamabad Telangana should also ascertain the current scheme of the state government compensation. Let direction be issued to the collector and district magistrate Nizamabad and the commissioner of police Nizamabad Telangana to submit a report of the light of the observation of the commission for providing appropriate ఈ విక్టిమ్కి ఏమేమి ఇచ్చిండ్రని 4 వారాల్లో ఇవ్వమని ఇచ్చిండ్రు. The chief secretary and the DGP Telangana should also educate their ప్రతి ఆఫీసర్కు దీనిపైన ఎడ్యుకేట్ చేయాలి, స్కీమ్ గురించి వాళ్ళకి చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పేసి తెలంగాణ ముఖ్య కార్యదర్శి, ప్రభుత్వ ముఖ్య కార్యదర్శి మరియు డీజీపీ గారికి ఇద్దరు కూడా డైరెక్షన్ ఇచ్చారు, 4 వారాల్లో ఇది జరగాలని. కానీ వాళ్ళకి టైం ఉండదు కదా, వాళ్ళు చాలా బిజీ వాళ్ళు, వాళ్ళ టైం ఉండదు. The commission has considered the material placed on record. The present matter pertains a rape of minor girl in which charge sheet has been filed against the accused and monetary relief. It was informed that 50,000 has been paid to the victim father. However, same was not according with the Telangana Victim Compensation Scheme 2015 notification. NALSA scheme of the para 5 Victim Compensation Scheme mandates that NALSA scheme will prevail over the Telangana Victim Compensation Scheme. ఈ తెలంగాణ మొత్తం కూడా ఇంప్లిమెంట్ చేయాలని. A rape entitled to compensation 4 lakhs minimum, 7 lakhs. Moreover, as per Rule 9 scheme, a minor girl eligible for 50% higher, అంటే ఇప్పుడు ఇచ్చిన దానికంటే హయ్యర్, అంటే 14 లక్షల వరకు కూడా ఇవ్వచ్చు compensation. Thus a minor girl 6 lakhs and up to 10.50, 10.5 lakhs. However, the present matter only Merger amount of rupees 550,000 have been provided to the victim girl. The commission vide its proceedings 27 to ఫిబ్రవరిలో ఇచ్చిన ప్రొసీడింగ్స్ ప్రకారము the compliance report made by payment the same. Therefore, the direction of the district magistrate collector assign the monetary relief current scheme of the state government to victim minor girl and submit a copy of the same commission. Response within 4 weeks. 4 వారాలకి ఇవ్వాలని చెప్పేసి ఇంకొకసారి మన ఒకవేళ నువ్వుగిన 4 వారాల్లోపు దీనిపైన జవాబు ఇవ్వకుండా యాక్షన్ తీసుకోకుండా సెక్షన్ 13 ప్రకారం ప్రొటెక్షన్ ఆఫ్ హ్యూమన్ రైట్స్, మానవ హక్కుల కాపాడే యాక్ట్ 1993 ప్రకారం నువ్వు పర్సనల్గా రావాల్సి వస్తుంది అన్నాడు. అయినా మనోడు దేకలే, అయితే ఏంటి నేను రాను అనే తీరుగా నిజామాబాద్ కలెక్టర్ వ్యవహారం ఉండే. కాబట్టి వాళ్ళు ఏం చేసింది నిన్న దినాన, in response to the aforesaid directions of the commission, no compliance report of payment has been received from the DM Nizamabad despite issuance of reminder. The commission takes it very seriously and directs the registrar to issue summons to the DM Nizamabad under section 13 of the Protection of Human Rights Act. ఒక చట్టాన్ని ఒక చట్టపరంగా నీవు అపాయింట్ అయినటువంటి ఒక ఇండియన్ అడ్మినిస్ట్రేషన్ సర్వీస్ ఆఫీసర్ చట్టానికి లోబడినప్పుడు అసొంటోన్ని ఆ కుర్చీలో కూర్చోాల్సిన అవసరమే లేదు. ఆ సర్వీసెస్లో కూడా ఆయన కొనసాగే అర్హత లేదు. అసొంటోన్ని తీసి పడేసేయాలి. ఏమని చెప్పిండ్రు? Appear in personal before the commission on 2/9/2024, అంటే సెప్టెంబర్ 9వ తారీఖు పొద్దుగాల 11 గంటలకు ఢిల్లీలో ఖచ్చితంగా హాజరు కావాలని చెప్పేసి వాళ్ళు డైరెక్షన్ ఇచ్చారు. దీనికి ఈ కాపీలు ముఖ్య కార్యదర్శి, తెలంగాణ ప్రభుత్వం, డైరెక్టర్, డీజీపీ వీళ్ళందరూ కూడా ఇది ఇచ్చారు. నేను దీని కాపీలు నేను పైన పేజ్ చేస్తా. అంతేకాకుండా దీని పూర్తి వాళ్ళు పంపిందంతా కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతా. ఎందుకనంటే ఇది రాష్ట్రంలో ఈరోజు ప్రభుత్వం బెల్ట్ షాపులు పెట్టడంలా అది అరికట్టడంలో విఫలమైపోయింది. కొత్త ప్రభుత్వం కూడా ఈరోజు డ్రగ్స్ అరికట్టడంలో విఫలమైపోయింది. ఈ కేసు జరగడానికి గల కారణం ఏంటంటే కేవలం డ్రగ్స్ చేయబట్టి, ఆల్కహాల్ చేయబట్టి, బెల్ట్ షాపులు చేయబట్టి నిరంతరం జరుగుతూనే ఉంది. కాబట్టి దీనిపైన ఒక కేసు పైన ఖచ్చితంగా కొట్లాడితే, అంటే ఫేక్ ఎన్కౌంటర్లు అసోంటివి కాకుండా అవి కాదు, చట్ట ప్రకారంగా వాళ్లకు శిక్ష పడేటట్టుగా చేస్తే ఖచ్చితంగా దీనిపైన రిజల్ట్ ఉంటుంది. కాబట్టి నేను 2022కెళ్ళి ఈ కేసు పైన కొట్లాడుతున్నా. ఖచ్చితంగా ఈ అమ్మాయి ఎవరో తెలియదు, వాళ్ళ ఊరు తెలియదు, వాళ్ళ తల్లిదండ్రులు తెలియరు, నాకు ఆ గ్రామానికి ఎప్పుడు పోయినాను కాదు. ఒక పత్రికలో నేను చూసి దీనిపైన కొంచెం కేస్ స్టడీ చేసి వివరాలు తెలుసుకొని నేను కేసు ఫైల్ చేయడం జరిగింది. ఇటువంటి నేను చాలా ఫైల్ చేసిన. కానీ మైనర్ అమ్మాయిలని ఈరోజు సామాజికంగా ఆమె పైన అధికారులు ఈ విధంగా వ్యవహరించినప్పుడు ఆమె పెరుగుతూ ఉంటే చట్టం పైన ఎటువంటి అభిప్రాయంతో ఆమె పెరుగుతుంది, చట్టం పైన ఎటువంటి ఆలోచనలు ఆమెకు ఉంటాయి, చట్టాన్ని గౌరవిస్తుందా లేకుంటే చట్టం అని అంటే అసలు నమ్మకం లేకుండా పోతుందా? ఇప్పుడు 8 సంవత్సరాలకు వచ్చింది, ఇంకో 5 సంవత్సరాలు పోతే కంప్లీట్ సొసైటీ పైన ఒక అవగాహనకు వస్తుంది. అదే మీరు నిజాయితీతో పనిచేస్తే, నిజాయితీగా ఆమె తరపు నిలబడితే ఈరోజు ఆమెకు పాజిటివ్గా ఉంటారు. సొసైటీ అసొంటలతోని అండగా ఉండాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఈరోజు డిస్టిక్ మెజిస్ట్రేట్ ఒక డిస్టిక్ కలెక్టర్కు సమన్స్ వచ్చేదాకా డైరెక్షన్స్ను ఈ అమ్మాయికి ఫేవర్ చేయడంలో, మా అమ్మాయికి సపోర్ట్ ఉండడంలో విఫలమైందంటే పరిస్థితి ఎక్కడికి ఉందో మనం ఆలోచించాలి. నేను ఎంత చదివింది ఏంటంటే అవగాహన కల్పించడానికి. ఈరోజు రోజు వార్త పొద్దుక వార్తకు వస్తుంది, సాయంత్రం తెల్లారి మర్చిపోతున్నాం. ఈరోజు నిన్నొకటి జరిగింది, మొన్నొకటి జరిగింది, అంత ముందొకటి జరిగింది, కంటిన్యూగా జరుగుతూ పోతూనే ఉన్నాయి, ఎక్కడ ఆగుతలేవు. కాబట్టి ఈరోజు ఒక డిస్టిక్ కలెక్టర్ గారే దీనిపైన పెడిచెవిన పెట్టి, ఒక జాతీయ మానవ హక్కుల కమిషన్ ఇచ్చిన డైరెక్షన్ పెడిచెవిన పెట్టి దీన్ని విననట్టు చేసిందనంటే అది ఒక చట్టానికి విరుద్ధంగా పనిచేసినటువంటి వ్యక్తినే అనుకోవాలి. ఒక 6 సంవత్సరాల అమ్మాయి పైన ఎటువంటి అగత్యం జరిగినప్పుడు ఈరోజు 8 సంవత్సరాలకు అయింది, ఇంకో 5 సంవత్సరాలు పోతే 13 సంవత్సరాలకు అవుతుంది. సొసైటీ పైన కానీ అధికారుల పైన కానీ వాళ్ళు ఎటువంటి ఆలోచనతో ఉంటారు, ఎటువంటి ఆలోచనతో పెరుగుతారు. ఈరోజు ఇది ఒకడు ఎవడైతే చంద్రశేఖర్ అంటాడు, ఎవడైతే అగాత్యానికి పాల్పడ్డాడో వాని మానసిక సమస్య కాదు ఈరోజు. ఇది సామాజిక సమస్య. కాబట్టి ఎక్కడెక్కడ బెల్ట్ షాపులు ఉన్నాయో, బెల్ట్ షాపులు చట్టం పనిచేయడం విఫలమైనప్పుడు స్థానికులే యాక్టివిస్ట్ దానిపైన రోల్ ప్లే చేసే మూపించే తీరుగా పనిచేయాలి. దీని కారకులు చంద్రశేఖరే కాదు, సమాజం అంతా కారకులు అవుతారు ఏ రోజైతే మనం స్పందించామో. కాబట్టి 3 సంవత్సరాలుగా నేను సుదీర్ఘంగా వాళ్ళు తెలియనటువంటి ఇటువంటి నేను చాలా యాక్టివ్గా పనిచేస్తూ చాలా కేసులు ఇటువంటి వేయడం జరిగింది. కానీ ఒక కలెక్టర్కు సమన్స్ ఇచ్చేదాకా ఒక కేసు రావడం అనేది ఇది ఫస్ట్ టైం నాది. కానీ ఇది పూర్తిగా ఫెయిలియర్. ఈరోజు కలెక్టర్, డిస్టిక్ కలెక్టర్ అయినా ప్రభుత్వం అయినా ఈరోజు ఈ కేసులో వచ్చిన ఈ సమన్స్ ఏదైతే మీకు వచ్చిందో మీకు ఇలా శిక్ష పడుతుందా పడదా అని నాకు తెలియదు. కానీ సమన్స్ వచ్చినాయంటేనే మీరు ఫెయిల్ అయినట్టు. ఒక డిస్టిక్ మెజిస్ట్రేట్గా, ఒక డిస్టిక్ మెజిస్ట్రేట్ అయి ఉండి మీరు ఒక పాపకు న్యాయం చేయలేకుంటే మీరు ఆ కుర్చీలో ఉంటేంది లేకుంటేంది.
కాబట్టి ఖచ్చితంగా ఈరోజు ఇది సామాజిక బాధ్యత. ఈరోజు అందరం కూడా పిల్లల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన పైన ఉన్నది. వాళ్ళ భవిష్యత్తును కాపాడాల్సిన బాధ్యత మన పైన ఉన్నది. ఇటువంటి ఎక్కడైతే జరుగుతున్నాయో అవి అరికట్టాల్సిన బాధ్యత పైన కూడా మన అందరిపైన ఉన్నది. కాబట్టి బెల్ట్ షాపులు అనేది, డ్రగ్స్ అనేది అరికట్టాల్సిన అవసరం ఉంది. అది ఎక్కడ జరిగినా, ఏడ దొరికినా పోలీసులకు మీ సమాచారం ఇవ్వాల్సిన అవసరం ఉంది. చట్టాన్ని కూడా మనం గౌరవించాలి. చట్టంలో ఉన్న అధికారులు కూడా గౌరవించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.